హరీష్ రావు అంటే పేరు కాదు బ్రాండ్ అంటారు సిద్దిపేటోళ్ళు ఎవ్వలైనా. చాలా మంది హరీష్ సార్ అసొంటి ఎమ్మెల్యే మాకు లేకపాయే అని మా ఎమ్మెల్యేని అటేసుకొని మీ ఎమ్మెల్యేని ఇటేసుకోర్రి అని మజాకులు ఆడుతుంటారు కూడా. మరి సారు గిట్ల పబ్లిక్ తోటి మెదిలినాక తిరిగేడుంటది చెప్పుర్రిగా.
హరీష్ రావు సార్కు సిద్దిపేటలో ఎందుకంత క్రేజో గీ ముచ్చట చూస్తే ఎరకైతుంది. నియోజకవర్గంలో ఉన్న పదో తరగతి పిల్లగాళ్ళ తల్లిదండ్రులకు ఫోన్ చేసి, ఆ ఏం సంగతి యాదగిరి, అంత మంచేనా, నేను రాసిన ఉత్తరం అందిందా, కొడుకు ఎట్లా చదువుతున్నాడు, పదో తరగతి పరీక్షలు దగ్గర పడ్డాయి, మరి పనులు చెప్పి అటు ఇటు తిప్పకురి, మంచిగా చదివేరి, పొద్దుగాల లేపుర్రి, దావతులని లగ్గాలని తిప్పకురి పిల్లగాళ్ళను అని పిల్లగాళ్ళ మేనమామ లెక్కనే ఎట్లా ఫోన్ చేసి అడుగుతున్నాడో చూడురి.
బాగున్నావు యాదగిరి?
సార్ బాగున్నా సార్, బాగానే ఉన్నా సార్.
భాష నందకిషోర్ ఎట్లా చదువుతుండే?
మంచిగా చదువుతుంది సార్.
పొద్దుగా లేపుతుండ్రా ఐదు గంటలకు?
ఐదు గంటలకి లేపుతాం సార్.
ఆ టీవీ బంద్ చేసినావా లేదా?
సార్ టీవీలో బ్యాలెన్స్ చేయక మూడు నెలలు అవుతుంది.
మంచి పని చేసినావు. ఏకి ఇక బ్యాలెన్స్ వేయకు, ఇవి పరీక్షలు అయిపోయేదాకా వేయకు.
ఆగో వీళ్ళది అయిపోయిందా, మళ్ళీ ఇంకోళ్ళకి ఫోన్ చేసి
లావణ్య, నేను హరీష్ రావు మాట్లాడుతున్నా. బాగున్నావా?
సార్, బాగున్నా సార్, మీరు బాగున్నారా సార్?
బాగున్నామ్మా. ఎట్లా చదువుతున్నాడు కొడుకు?
సార్ బాగానే చదువుతాను సార్.
మరి పదో తరగతి కదా, ఈసారి ఇంపార్టెంట్. ఈ మూడు నెలలు జర టీవీలు బంద్ చేయండి, ఇంట్లో టీవీ బంద్ చేయండి, జర ఫోన్లల్లో ముచ్చట్లు బంద్ చేయండి, జర పిల్లలు పొద్దుగాల ఐదు గంటలకు లేపి చదివిపియాలి.
సార్
లావణ్య,
సరే సార్, ఆలోచిస్తా సార్.
లేపుతూ లేపుతున్నావు ఐదింటికి?
లేపుతాను సార్, అందరం లేపుతున్నాం ఐదింటికే.
జర చలికాలము లేవబుద్ధి కాదు కానీ పిల్లల్ని లేపాలి తప్పదు. ఎక్కువ మూడు నెలలు కష్టపడితే వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది.
లేపుతాను సార్.
ఇక మళ్ళీ అనూష అనే టైంకి ఫోన్ చేసి బిడ్డ మంచిగా చదువుతున్నదా అనూష అని ఇంకోళ్ళని అడిగే.
బిడ్డ మంచి చదువుతుందా అనుష?
మంచిగా చదువుతుంది సార్.
పొద్దు హరీష్ రావు మాట్లాడుతున్నా.
హరీష్ రావా? నమస్కారం సార్.
నమస్తే నమస్తే.
నమస్కారం సార్.
నీ బిడ్డ కోసం ఫోన్ చేసినా విన్నావా నేను చెప్పింది ఇప్పటిదాకా?
ఇన్నా సార్.
ఏం లేదు, అది జర పొద్దుగాల ఐదు గంటలకు లేపి చదివిపియాలమ్మా పిల్లల్ని. జర మబ్బుల్ని ఐదుకి లేపి చదివిపియాలి. లేపుతున్నావా పొద్దుగాల?
సరే సార్. లేపుతున్నా సార్.
జర లేపాల. టీవీ బంద్ చేయి జర, సీరియల్ సినిమాలు చూడకు, పిల్లల మనసు కొట్టుకుంటుంది.
చూస్తలేం సార్.
టీవీ తీసి పారేసేయి జర. ఈ మూడు నెలలే, ఒక మూడు నెలలు పరీక్షలు అయిపోయేదాకా టీవీ తీసేయి.
ఇక కార్లో పోయేది పోకుంటేనే జర్నీలా నియోజకవర్గంలో ఉన్న పబ్లిక్ ఫోన్ చేసి పిల్లలను మంచిగా చదివిరని గీతీర్ల పెద్దోళ్ళకు చెప్తున్నాడు సారు. బడి హెడ్ మాస్టర్లు క్లాస్ టీచర్లు కూడా గీతీర్ల కేర్ టేకింగ్ చేయరేమో, కానీ సారు మాత్రం సిద్దిపేటలో పదో తరగతిలో వందకు వంద శాతం మంది పాస్ కావాలని మూడు నెలల ముందు నుంచే మునుం పెట్టి అందరినీ ఎన్నుదాడుతున్నాడు. ఇక గిట్ల జనం కోసం ఆరాటపడతాడు కాబట్టి సార్కు సిద్దిపేటలో తిరుగు లేకుండా పోతున్నట్టున్నది పో.
స్కూల్లో స్పెషల్ క్లాసులు పెట్టమని చెప్పిన నాలుగింటి తర్వాత పెడుతున్నారా? పాప చదువుకుంటుందా అక్షిత?
పెడుతుంది సార్, చదువుకుంటుంది సార్.
పెడుతుంది కదా. అదే పిల్లలకు ఇప్పుడు ఆ టిఫిన్, అదే పిల్లలకు టిఫిన్ పెట్టిస్తా రేపటి నుంచి నా డబ్బులతోని.
చిన్నమురళి స్కూల్లోనే చదువుకుంటుంది సార్.
పుస్తకాలు కూడా కొన్ని పరీక్ష మంచిగా అల్కగా రాయడానికి కొన్ని బుక్స్ కూడా కొన్ని పంపిస్తా.
Okay sir.
మంచిది మొగలే. జర మీ భార్యకు కూడా చెప్పు, టీవీలు ముచ్చట్లు ఫోన్లలో గట్టిగా మాట్లాడద్దు.